హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయకుడు పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు మన వీడియోలో ఏం చేస్తున్నామంటే పండగ స్పెషల్ చేస్తున్నాం. ఇక్కడ మనము pulihora, పప్పు, పాయసం, శనగలు ఇవన్నీ చేసుకుంటున్నామండి. చాలా సింపుల్గా తొందరగా అవుతుంది, టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇవన్నీ చేసుకుందామండి. ఎలా చేసుకోవాలో రండి వీడియోలోకి వెళ్ళి చేసుకుందాం. ముందుగా ఇక్కడ నేను పావు కిలో శనగలు తీసుకున్నానండి. పావు కిలో శనగలు తీసుకుని ముందుగా నానబెట్టాను. ఒక 4-5 గంటలు బాగా నాని ఇప్పుడు ఇవి నీళ్ళు వంచేసి పొయ్యి మీద పెట్టుకుందాము, ఉడుకుతున్నాయి. ఇంకొక పొయ్యి మీదకి ఇక్కడ ఒక కప్పు కందిపప్పు, ఒక హాఫ్ కప్పు పచ్చెనగపప్పు తీసుకున్నానండి. ఇవి బాగా శుభ్రం కడుక్కొని ఒక 2 సార్లు కడిగి నీళ్ళు పోసి అవి నీళ్ళు వంచేసుకొని ఇక్కడ మనం ఒక చెంబు నీళ్ళు పోసుకోవాలి. కొన్నే పోసుకోవాలి, ఎందుకంటే పప్పు పొంగిపోకుండా ఉంటుంది. ఒక చిన్న చెంబుతోటి ఒక చెంబు పోసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా కట్ చేసుకొని వేసుకుంటున్నాము. ఇవన్నీ వేసుకున్నాక ఒక టీ స్పూన్ పసుపు, ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అంత కారం, ఎందుకంటే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక టీ స్పూను ఆయిల్ వేసుకున్నామండి. ఇవన్నీ మంచిగా కలుపుకొని ఇక్కడ ఇదిగండి తుమ్మి కూర. అంటే తుమ్మి కూర అంటేనే వినాయకుడు పండగ స్పెషల్ అన్నమాట. పప్పు కంపల్సరిగా చేస్తారు, చాలా బాగుండిద్ది, టేస్ట్ కూడా ఉండిద్దండి. ఇక్కడ మనం ఇది శుభ్రంగా ఇసుకుంటుంది, బాగా 2-3 సార్లు కడుక్కోవాలి. కడిగి ఈ ఆకు తీసేసి మనము పప్పులో వేసేసుకున్నామండి. ఇక్కడ చింతపండుకు బదులు నేను మామిడికాయ తురుము వేసానండి, ఎండబెట్టుకున్నాము అప్పుడు అవి వేసేసాను. ఇప్పుడు ఈ కుక్కర్ పొయ్యి మీద పెట్టుకుందాము. ఇక్కడ మనకు శనగలు ఉడికిపోయినాయి అండి, చూద్దాము. ఇక్కడ ఇదిగో ఇట్లాగా ఉడికిపోయినాయి అండి. మనము నీళ్ళొంచి పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనకి పప్పు కూడా ఉడికిందండి, చూడండి బాగా బాగా మెత్తగా ఉడికిపోయింది. మనకు పప్పు ఉడికిపోయిందండి. పప్పు రుబ్బుకుందాము. చూడండి నీళ్ళు కూడా లేవు, కరెక్ట్గా మనం పోసిన వాటర్ మంచిగా సరిపోయినాయి. ఇక్కడ మనకి వాటర్ కూడా బాగా మంచిగా సరిపోయినాయి అండి. పప్పు రుబ్బుకుందాము. పప్పు రుబ్బుకొని ఇక్కడ పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వేడెక్కుతుంది. ఇక్కడ పప్పు రుబ్బుకుందాం. పప్పు రుబ్బి పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక టీ స్పూను ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. మనకు మెత్తగా మెదిగిపోయింది పప్పు. ఇప్పుడు ఆయిల్ కూడా వేడెక్కిందండి. ఒక టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసేసాను. ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక టీ స్పూన్ పచ్చెనగపప్పు, ఒక 4-5 ఎండుమిరపకాయలు మజ్జిగ తుంచేసానండి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు మజ్జిగ సీల్ చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక 4 ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా ఇంగ వేసుకోవాలి. పప్పులో ఇంగ వేసుకుంటే చాలా బాగుండిద్ది, చాలా టేస్ట్ ఉండిద్ది, మంచిగా ఉండిద్ది. ఒక 2 రెమ్మల కరివేపాకు దూసేసుకోవాలి. దూసేసుకొని మంచిగా ఇవన్నీ ఫ్రై అయినాక మనం ముందు ఏదైతే పప్పు రుబ్బి పక్కన పెట్టుకున్నామో ఆ పప్పులో వేసేసుకోవాలి. తాలింపుని వేసుకొని మంచిగా కలబెట్టుకొని ఉప్పు చూసుకోవాలండి. ఉప్పు చూసుకొని పులుపు ఏదన్నా కొంచెం ఎక్కువైతే కొన్ని వాటర్ పోసుకోవాలి, లేకపోతే సరిపోయింది అనుకుంటే ఇంకా వాటర్ వేసుకొని అవసరం లేదు. నాకు కొద్దిగా లైట్ పులుపు ఉండేసరికి కొన్ని కొన్ని వాటర్ వేసాను. ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు మన పప్పు మరుగుతున్నదండి. ఇక్కడ మనము పులిహారానికి ఒక 50 గ్రాముల చింతపండు తీసుకొని నానబెట్టుకుంటున్నాము. నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి నీళ్ళు పోసుకొని. ఇక్కడ మనకు పప్పు కూడా తెరిలిపోయింది. పప్పు మూత పెట్టి బంద్ చేసుకుందామండి. పొయ్యి మీద బాండి పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాలి. 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయినాక సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినాక ఒక 5-6 ఎండుమిరపకాయలు మజ్జిగ తుంచేసుకోవాలండి. శనగల్లో ఎండుమిరపకాయలు ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ ఒకటి సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మంట సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలు ఒక 4-5 మజ్జిగ సీల్ చేశాను. ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసానండి. ఉప్పు మిరపకాయలకి, పచ్చిమిరపకాయలకి, ఎండుమిరపకాయలకి ఉప్పు పడితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ మనకి శనగలు నీళ్ళలోంచి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ శనగలు తాలింపులు వేసేసుకుందామండి. తాలింపులు వేసుకొని ఈ తాలింపు మంచిగా కలిసిందాకా కలుపుకోవాలి. చాలా బాగుంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి. మనకి వినాయకుడి పండక్కి ప్రసాదం అన్నమాట. ఇవి బాగుంటాయి, టేస్ట్ కూడా ఉంటాయండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మన శనగల తాలింపు కూడా అయిపోయిందండి, పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వేరే కళాయి పెట్టేసుకొని 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూను మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని ఈ ఫ్రై చేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక ఒక 4-5 ఎండుమిరపకాయలు తుంచేసుకోవాలి. తుంచి ఇవన్నీ దారగా వేపుకోవాలి, మంచి స్మెల్ వచ్చిందాకా. ఇప్పుడు ఏగిపోయినాయి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి, పక్కన పెట్టుకుందాం. అదే కళాయిలో ఒక 5-6 టీ స్పూన్లు ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా మంట పెద్దగా పెట్టుకొని సిమ్లో పెట్టి అవి మంచిగా వేగిన దాకా పల్లీలు వేపుకోవాలి. లేకపోతే మెత్త మెత్తగా ఉంటాయి, తొందరగా ఎర్రబడుతుంది కానీ లోపలంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇక్కడ మనకు పల్లీలు కూడా వేగిపోయినాయి అండి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందాం. అదే ఆయిల్లో 1 టీ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకొని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిరపకాయలు మజ్జిగ సీల్ చేసుకోవాలి. ఇవన్నీ వేపుకున్నాక తర్వాత ఎండుమిరపకాయలు ఒక 4 ఎండుమిరపకాయలు మజ్జిగ తుంచేసుకోవాలి. ఇవన్నీ దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అవ్వాలి, మాడకుండా ఉండాలి. కరివేపాకు ఒక 2-3 రెమ్మలు దూసేసుకోవాలి. ఇప్పుడు మనకి తాలింపు వేగిపోయిందండి. మనం ఆ గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే కళాయి పొయ్యి మీద పెట్టేసుకొని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, బాగా నానిపోయిందండి. ఇది బాగా పిసికి ఎక్కువ వాటర్ పోసుకోకుండా చిక్కగా తీసుకోవాలి. ఆ కళాయిలో పోసేసుకుందాము. నీళ్ళు ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి లేట్ అయిద్ది అన్నమాట పులుసు ఉడకటం. అందుకని చిక్కగా తీసుకుంటే తొందరగా అవుతుంది. ఇక్కడ మనకు పులుసు ఉడుకుతున్నది. 4 పచ్చిమిరపకాయలు వేసుకొని 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకొని ఇది బాగా ఉడికించుకోవాలి. 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఇదంతా మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఇక్కడ మనకు పక్కన ఉడుకుతూ ఉన్నది. ఇక్కడ మనం మిక్సీలోకి మసాలాలన్నీ చల్లారినవి మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఆ విధంగా పొడి పట్టుకొచ్చుకోవాలండి. మనకి ఇక్కడ పులుసు కూడా రెడీ అయిపోయింది. మనం ముందుగా ఏదైతే తాలింపు తీసి పక్కన పెట్టేసుకున్నామో ఆ తాలింపు ఇప్పుడు పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా ఇట్లాగా సైడ్లకు వచ్చిందాక ఉడికించుకోవాలి. ఈ విధంగా చిక్కగా రావాలి పులుసు, అప్పుడే బాగుంటుంది. మనకు పులుసు ఉడుకుతుందండి. మనం ముందుగా పట్టుకొచ్చుకున్న మసాలా పొడి ఇప్పుడు వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకోవాలి. ఈ పల్లీలు ఇవన్నీ ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉండాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను, వండి పక్కన పెట్టేసుకున్నాను. బాస్మతి రైసు మనకు మంచిగా ఈ విధంగా ఉండాలన్నమాట. పులిహారానికి రైసు చాలా బాగుంటుంది, చాలా మంచిగా కూడా ఉంటుంది. మనకి రెడీ అయిపోయింది పులుసు. ఇప్పుడు ఈ అన్నంలో వేసుకొని కలుపుకుందాము. రైస్ అంతా మంచిగా చల్లారిందండి. మంచిగా ఉప్పు చూసుకొని కలుపుకుందాము.
ఈ pulihora మనకి గుళ్ళో ప్రసాదం ఉన్నట్టు ఉంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఈ మసాలాలు వేసాం కదా, దానివల్ల మంచి టేస్ట్ వచ్చిద్ది, బాగుండిద్ది, రుచిగా కూడా ఉండిద్దండి. ఇట్లాగా వినాయకుడికి చేసి పెడతారండి. ఇట్లా pulihora, శనగలు, ఇవి తుమ్మి కూర పప్పు, ఇవన్నీ చాలా పండగ రోజు మాత్రం ఇవి కంపల్సరిగా చేసి పెడతారండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉండిద్ది. పండగ రోజు ఎలాంటి హడావుడి లేకుండా ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి, తొందరగా అయిపోతుంది, చాలా బాగుండిద్ది. హ్యాపీగా తింటారు పిల్లలైనా పెద్దోళ్ళైనా చాలా ఇష్టంగా. pulihora కానీ పప్పు కానీ సూపర్గా అన్నీ బాగా కుదిరినాయండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్వీటు పాయసం చేసాం, పాల తాలికలు, అది వీడియో పెట్టాము, అది చూడండి, చాలా బాగా వచ్చింది పాయసం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ విధంగా పండగ రోజు చేసుకొని హ్యాపీగా తినండి. Thank you for watching.